ఏం నీ బాధ?
బాగా చేసినావా?
ఏం చేసినా?
నువ్వే చేసినదమ్మా.
నేనేం చేసినా?
నేను నిద్రపోయినానా?
నేనేం చేసినా?
అమ్మ చూడు, నా లేస్తాను చూస్తే లేలేక మళ్ళా బిడ్డ లేచా లేకపోతే ఆడారి మీద కొనుక్కుంటే ఇట్లా వల్లాను అట్లా వల్లాను.
అందుకే చెప్పినా కదా, ఇప్పుడు ఏడా మా మంచం ఎత్తుకొని నువ్వే వేసుకున్నావు, నీ మంచం ఎత్తుకొచ్చి నీకే వేసుకున్నావు.
చూడు బామ్మ, ఎవరు నన్ను లేపే
చూడు, మా మంచం ఎత్తుకొని నువ్వే వేసుకున్నావు, నీ మంచం ఎత్తుకొచ్చుకొని నువ్వే వేసుకుంటున్నావు. వాన్లు పడతాను
ఏడో ఒకటే లేకుంటుందో చూస్తే లేపలేదు. ఏం చేస్తుంది? సస్తుంటే యాడో సస్తుంది.
చెప్పేది నా
నా కర్మ.
చూడు, ఆయమ్మి చిన్న బిడ్డ, ఆ కింద పండబెట్టుకుంటే పాములు పాడొస్తాయని భయము. రోజు నీకే ఇచ్చేలా?
ఆడికి మా ఇంట్లో బాగుందమ్మా అంతా ఉంటా. ఆయమ్మకి పగల ఆడన్నీ ఈగలన్నీ ఆడ ఈ వాకి తీసాక ఆ ఈగలు వచ్చి ఆటింటి ఈడికి వచ్చి ఈడ కూర్చొని మా కాడ మీద కూర్చొని పడుకుంటారు.
తినేసేది ఏంచుకొని తినేసేది.
సాగు అన్నాళ్ళు ఉండదు ఏమవుతా
వద్దా? చూడు, చచ్చిపోతే వీడియోలు ఎవరు తీస్తారు? మో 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 ఏడుస్తుంది మో, ఏడ్చొద్దులే. ఈరోజు మంచం ఎతక చేస్తాంలే, మంచము కొత్తది తెచ్చుకుంటాంలే, నీ మంచం నీకు ఇచ్చేస్తాంలే. ఈరోజు ఒకరోజు పోన్లే.
మేకడ నువ్వు నా పానానికి అబద్ధం పానం పోతుంటే నేను
నేనేం చేస్తా నీకు? వీడియో తీసాను, అంతా చూపిస్తాను. నువ్వు టీ తాగేసినావా? టీ ఏళ్ళ ఏడుస్తానవే? ఎందుకు ఏడుస్తాను? ఎందుకు ఏడుస్తానవే?
నొస్తానా లేపాక ఎన్ని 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 తావులు పడినా అనుకోటివే అప్పుడు.
ఏడవాడు పన్నావు?
ఇప్పుడు కాదు, అప్పుడు కాలిన అప్పుడు చేను కాడ నీటి అద్దులు కొంతకాడ చెల్లు ఇంట్లో నీకేం తెలుసు?
మా తాత మీద అలిగిపోయి కొండ గుండెలు ఏంది గుండ్ల గుట్ల పోయి మూడు రోజులు పనుకున్నావు, నాకు తెలీదా?
కడి తీసుకొని ఎంత నీకు నవ్వు ఉండాలి. నా పానం పోతా అంటే
హాస్పిటల్ పోదామా? హాస్పిటల్కే.
ఆసుపత్రికా? ఆసుపత్రికి పక్కటి బతుకుతానా? నువ్వే నా మర్పేదా? ఆయమ్మ లేదు, నువ్వు దాచుకోలేవు.
నువ్వు లేకుండా నేను తొడకపోలేనంట.
నేను వస్తా, వస్తావా? వాన్లు పడతాను. ఏ భయమా చూడు.
నిన్ననే హాస్పిటల్ నుంచి వచ్చాను.
ఆటోకి ఆటో మాట్లాడతా, ఇది తీసుకొని హాస్పిటల్లో చూపించుకొని మంచం వేసుకొని వద్దాం ఆటోలో. ఇస్తావా ఆటోకి? ఆటోకి బాడికి ఇస్తావా? ఎంత ఇస్తావు? మొన్న యాభై రూపాయలు ఇచ్చినావు, అయిపోయి మెట్టుతో కొడతాడు. చెప్పు.
ఇది కాళ్ళ కొద్ది బెంగళూరు ఇప్పుడు.
బెంగళూరుకా? నేను ఆడున్నప్పుడు వచ్చింటా చూపించింటా.
ఓరు పట్టించిరే దుడ్డుంటే నా అన్నీ అమ్ముకొని నేను
ఎవరు?
స్వామి
మో కొంతసేపు ఉండి సౌండ్ వస్తుంది. ఎవరు అమ్ముకునింది?
కాళ్ళ మా తమ్ముడికి ఈ తింటే కాలు నాగార్జున
మో వీడియో తీసుకోవాలనా వద్దా?
ఏమి నీకు ఆనందం నా తెల్లారి పడ్డాను దోమ పడుతుంది చూడు.
వీడియో తీసుకోవాలనా వద్దా? అయితే కూడా కానీలే, వీడియోలు తీసే పది రోజులు అయిపోతుంది.
కట్టి పట్టుకెళ్ళేస్తా
పని చేసుకుంటున్నా.
కట్టి పట్టుకోవాలనా?
కట్టి పట్టుకొని లేదు చిన్నగా
ఖర్చు అవుతుంది. కట్టి పట్టుకోవాలంటే ఖర్చు అవుతుంది,
చూడమ్మా ఎట్లానా
ఖర్చు అవుతుంది.
మా దగ్గర లేవమ్మా, ఇట్లా ఉందా చూడు.
అబ్బా నీ దగ్గర లేందే ఇది తెస్తివా ఇది తెస్తివా యాటను తెచ్చినావు?
ఆవిడ సుత్తి పెట్టుకొని నాకు.
ఆయమ్మలో ఆయమ్మ ఆయమ్మ చూస్తాండి అది నా బిడ్డ కాబట్టి చూసింది, ఊరిని చూడకూడదు.
మేము చూడలే. అయ్యో అయ్యో పాయ్ పాయ్ ఫోన్లే చూస్తాంది కదా, ఎందుకు ఏడుపు మా ఏడుస్తుంది మా.
ఆ దిక్కు లేక నా బిడ్డ.
నువ్వేమో.